అందరికీ నమస్కారము. నమస్కారం మాస్టర్. kalamu పంచాంగం అనే శీర్షికలో 6వ తారీఖు 1వ నెల 26వ సంవత్సరము మంగళవారం పంచాంగం తెలియజేస్తున్నాము. తదియా ఉదయం 11:54 పోతుంది. తదుపరి చవితి వస్తుంది. కాబట్టి ఉదయం అంతా శుభకాలమే. ఆశ్లేష నక్షత్రము సాయంత్రం 4:10 దాకా ఉంది. శేషవర్జ్యం తెల్లవారుజామున 6:46 వచ్చి 48 నిమిషములు ఉండి పోతుంది. తర్వాత పునః ప్రవేశం వర్జ్యము తేదీ తెల్లవారుజామున 4 గంటల నుంచి 5:30 దాకా ఉంటుంది. అయితే ఈరోజు దిన సంఖ్య 8 అవడంలో కాస్త డిసిప్లిన్గా ఉండవలసిన అవసరం ఉంది. అది కాకుండా తదియా అవ్వడం వల్ల గౌరీదేవి ఈ తిథికి ఆధిపత్యం వహించడం వల్ల అక్షర స్వీకారానికి చదువుకి చాలా బాగుంటుంది.